మీ పేరు అండి?
నా పేరు పీడికి నూకందరు సార్.
ఓకే. ఇప్పుడు మీకు చీపురుపల్లిలో జగన్ పాలన ఏ విధంగా ఉంది?
జగన్ పాలన బాగానే ఉంది సార్. జగన్ పాలన బాగానే ఉంది. ఫైవ్ అవర్ అవుతుంది, కొత్త బ్రిడ్జ్ చేస్తున్నారు, పర్వాలేదు. చీపురుపల్లిలో కూడా చెప్పుకుంటున్నారు మాకు లేనిపోని కాలేజ్ వచ్చి కాలేజ్ వచ్చింది అన్ని కొత్త కాలేజ్ మొన్న ఓపెనింగ్ అయింది కాలేజీ, IT college.
ఉమ్, ఉమ్,
మొత్తం పరిపాలన బాగుంది జగన్మోహన్ రెడ్డిది.
అవునా?
ఇంకింతకన్నా ఇంకేం కావాలి సార్?
కానీ ఆ, కానీ ప్రతిపక్షాలు ఏమంటున్నాయంటే ఆ, ఆయన జగన్ అభివృద్ధి చేయలేదు, రాష్ట్రాన్ని ఆ రాష్ట్ర అభివృద్ధిని ఒక యాభై ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళిపోయాడు, ఇట్లాంటి కామెంట్స్ చేస్తున్నారు కదా.
చెప్పింది నెరవేరుస్తున్నారు కదా. ప్రతిపక్షాలు ప్రతి ఒక్కరు ప్రతిపక్షాలు ఆడవలసిన మాట అదే సార్. మనకి అభివృద్ధి జరిగిందా లేదా అనేది మనకి కావాలి.
ఉమ్,
అంతేగాని ఆ ప్రతిపక్షాలు మాట్లాడతాయి. ఇప్పుడు వాళ్ళు ఇద్దరు కలిసి వస్తున్నారు, Pawan Kalyan Chandrababu గారు పొత్తు.
ఉమ్. ఎట్లా చూస్తారు అట్లా Pawan Kalyan వస్తున్నాడు, Chandrababu వస్తున్నాడు, ఎన్నో హామీలు ఇస్తున్నారు, జగన్ కంటే ఎక్కువ మేము చేస్తామంటున్నారు.
అది వాళ్ళు ముందుదే చేయలేకపోయారు. ముందు పది సంవత్సరాల కిందట Chandrababu ఉన్నారైనా ఇంటికి ఒక ఉద్యోగం అన్నారా?
ఉమ్, ఉమ్,
అది లేదు. ఇప్పుడు వాళ్ళిద్దరు కలిసి ఇంకేం చేస్తారు సార్?
ఉమ్, ఉమ్,
ఏం చేయలేరు. Chandrababu కానీ Pawan Kalyan కానీ కలిసి వచ్చినా ఏం చేయలేరు. అభివృద్ధి కనిపిస్తుంది కదా, అమ్మ ఒడి ఇస్తున్నారు, మొత్తం ఇస్తున్నారు.
ఉమ్.
కాలేజీ మన చిన్నపిల్లలు మంచి పథకమే.
ఎట్లా అమ్మఒడి మంచి పథకం అంటారా?
ఇప్పుడు ఎంతమంది చదువుకుంటున్నారు సార్, తల్లిదండ్రులకు ఉపయోగపడుతుంది, వాళ్ళ అవసరాలు తీర్చుకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
అప్పుడైతే మనము ఇప్పుడు సచివాలయాలు వచ్చాయా సచివాలయాలు వచ్చాయా రైతు భరోసా కానీ సచివాలయాలు కానీ ప్రతిదీ కూడా మనము అందుబాటులో మనకు వాలంటరీ చూస్తున్నారు.
ఉమ్, ఉమ్.
మన వాలంటరీ వ్యవస్థ తెల్లారి ఐదు గంటలు ఐదుంటే వస్తున్నారు, పెన్షన్ ఇస్తున్నారు. మీ కష్టాలు ఉన్నాయా మీకు?
ఎట్లా ఉంది అసలు?
వాలంటీర్ వ్యవస్థ మంచిదండి.
అవునా?
రేపొద్దున చూడండి, మనము ఒక Chandrababu హయాంలో ఒక ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళాలి, మన ల్యాండ్ ఎవరైనా కబ్జా చేస్తే నీదుందా, ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళు కనుక్కో, లిస్టు తిరిగి పీకులాట ఒక రెండు వారాలు మూడు వారాలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే పాదయాత్ర చేసి అది హామీలు ఇచ్చారో హండ్రెడ్ పర్సెంట్గా, అంటే హండ్రెడ్ పర్సెంట్ నైంటీ పర్సెంట్
ఉమ్, ఉమ్.
ఉంది. మన వాలంటీర్ వస్తున్నారు, నీ భూమి లేదా, ఓకే, నీ ఆధార్ కార్డు నీవి, నువ్వు ఇంట్లో ఉండు, నువ్వు ఇంట్లో తిరగాలి, మీరు చూసుకోండి సచివాలయంలో.
కానీ వాలంటీర్ వ్యవస్థ మీద కూడా ఇటు Pawan Kalyan కానీ Chandrababu కానీ చాలా కామెంట్స్ చేశారు. ఆయన ఎలా చూస్తారు?
ఏం కమెంట్ వాళ్ళు చేస్తారు, వాళ్ళు బొంద చేస్తారు వాళ్ళు.
ఉమ్, ఉమ్,
Pawan Kalyan ఏముందండి, అతను ఒంటరిగా రాలేరు, ఒంటరిగా వస్తే జగన్ ఎదుర్కోలేడు.
ఉమ్,
అతనికి ఒక ఇప్పుడే పుట్టిన పార్టీ అండి, ఒళ్ళో Chandrababu ఒళ్ళోన పడుకోవాలి, లేకపోతే Chandrababu పల్లెకి మొయ్యాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది అతనికి సపోర్ట్ లేనిది అతను ఏం చేయలేడు.
ఉమ్.
ఇంకా Chandrababu సీనియర్.
ఎట్లా రో రోడ్ల పరిస్థితి ఎట్లా ఉంది జగన్ హయాంలో?
జగన్ ఆమెలో బాగానే ఉందండి. వైజాగ్ వైజాగ్ మొత్తం చూసు
ఉమ్,
ఎక్కడ పోయినా లారీలు
లారీలు ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు డబుల్ రోడ్లు అయిపోయింది.
ఉమ్,
వైజాగ్ మొన్నటి వరకు ఫైవ్ అవర్ లేదు Chandrababu దిగిపోయే టైంకి, ఎలక్షన్ టైంకి రెండు వేల పంతొమ్మిదిలో అండి.
ఉమ్,
వచ్చేసరికల్లా జగన్ ఎప్పుడైతే వచ్చారో ఫైవ్ అవర్ అయిపోయింది వైజాగ్లో. వైజాగ్ చూసుకోండి, ఇప్పుడు ఇప్పుడు కొత్త బ్రిడ్జ్ అవుతుంది ఇక్కడ.
ఉమ్,
గరివిడిలో ఇప్పుడు గరివిడిలండి, గరివిడిలో కళ్ళు మూసుకుని వెళ్ళిపోవచ్చు రోడ్ల సంగతి అయితే.
ఉమ్, ఉమ్.
ఏదైతే ఏ అండి సోషల్ మీడియాలో అండి ప్రతి ఒక్కడు కిట్టినవాడే చెప్తారు.
అసలు రోడ్లు బాగాలేదు, రోడ్లు బాగాలేదు, సోషల్ మీడియాలో ఇవన్నీ వస్తా ఉన్నాయి. ఉమ్,
నేను ఏ పార్టీ ఈ పార్టీని ఆ పార్టీని ఎత్తున అనలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను చూశాను కల్లారా, నేను విన్నాను, నేనున్నాను అని వచ్చారు.